హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా బాబు స్కూల్లో అయితే ఫుడ్ ఫీస్ట్ జరిగింది. నేను ఇంకా మా బాబు అయితే వెళ్ళాము ఫుడ్ ఫీస్ట్. ఇదే నేను బాబు స్కూలు. ఇది ఎంట్రన్స్. అటువైపు వచ్చి ఇందా నేను చూపించాను, అది మెయిన్ క్యాంపస్. ఇది కేజీ సెక్షన్, ఇది కేజీ క్యాంపస్. చూసారండి బాబు స్కూల్. ఆల్రెడీ నేను మన ఛానల్లో బాబు స్కూల్ నేను పోస్ట్ చేశాను. ఫుడ్ ఫీస్ట్ చూడండి ఎలా పెట్టారో. టీచర్స్ కొన్ని స్టాల్స్ పెట్టారు అండ్ పేరెంట్స్ కొన్ని స్టాల్స్ పెట్టారు. ఇక్కడికి వచ్చి మనకి బఠానీ చాటు అండ్ గేమ్స్ కొన్ని ఆడిచ్చారండి. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. వీళ్ళకి రిఫ్రెషింగ్ అవటం కోసం ఇలా ఫుడ్ ఫెస్ట్ అని ఏదో వీళ్ళకి ప్రతి మంత్ ఏదో ఒక ఈవెంట్స్ జరుగుతాయండి స్కూల్లో. మొన్న స్పోర్ట్స్ జరిగినాయి అండ్ నెక్స్ట్ ఈరోజు ఫుడ్ ఫెస్ట్ అండ్ క్రిస్మస్ చేస్తారు, సంక్రాంతి చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చి స్టాల్స్ వచ్చి బిర్యానీ పెట్టారు, veg biryani, chicken biryani and panipuri, bobbatlu, gulab jams. అబ్బా ఒకటి కాదండి చాలా పెట్టారు. ఇవన్నీ చూస్తే నాకు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి అన్న అంత అనిపించింది. ఇగో ఈ టీచర్ అయితే గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఒక్కో టోకెన్ వచ్చి 20 రూపీస్. ఇది రింగ్స్ గేమ్స్. ఇంకా చాలా స్టాల్స్ ఉన్నాయండి. బాబా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు పిల్లలందరూ. వీళ్ళకి ఇలా పెడతాం వల్ల రిఫ్రెష్ అవుతారు. ఎప్పుడు స్కూల్కి బోరింగ్ కదా, సో ఇలా రిఫ్రెషింగ్ కోసం ఇలా పెడతా ఉంటారు events. And ice creams. Thank you for watching my video. And ice క్రీమ్సే కాకుండా ఇక్కడ అయితే Lucky draw కూడా తీశారండి. ఫస్ట్ విన్నర్కి వచ్చి cycle ఇచ్చారు అండ్ సెకండ్ విన్నర్కి వచ్చి bags ఇచ్చారు. ఈవెంట్ అయితే చాలా బాగా కండక్ట్ చేశారండి. అసలు నిజంగా టీచర్స్ ఇక్కడ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, అలా ఆర్గనైజ్ చేసినందుకు, పిల్లలకి ఇలా చేసినందుకు. నిజంగా అంత ఓపిక ఉండాలండి ఇలా చేయడానికి. అండ్ ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి.